ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన Ramakatha Rasavahini పాదుకా ప్రధానము 14వ ప్రకరణము 47వ రోజు. భరత శత్రుఘ్నులు నేరుగా జనక మహారాజు దగ్గరకు వచ్చి నమస్కరించి, ఓ రాజా, మా పైగల దయా ప్రేమానుగ్రహముల చేత తాము మా తండ్రి మరణ వార్తయు రామచంద్రుని వనవాస వార్తయు విని అయోధ్యకు వచ్చి మా పరిస్థితులను స్వయముగా గుర్తించి మమ్ము అనేక విధముల ఓదార్చి ధైర్యమునకు తగిన సలహాలను అందించి మా అభిష్టమును పురస్కరించుకుని తిరిగి మీరు ఇన్ని శ్రమల కూర్చి మాతో అరణ్యమునకు కూడాను దయచేసి రామునకు విన్నవించవలసిన విషయములలో మాకు ఎంతయో తోడ్పడి కడకు మా దుఃఖ పరిహారమునకు తగిన సలహాలను అందించి రామానుగ్రహమును పొందినట్టు వ్యక్తులుగా మమ్ములను గావించితిరి. మీకనేక ధన్యవాదములు అర్పించుచున్నాము. ఇంతకంటే మేమేమి చేయగలము? తమ ఆశీర్వాద బలమే మాకీనాటికింత తృప్తి చేకూర్చిననిరి. భరత శత్రుఘ్నుల కృతజ్ఞతాపూర్వకమైన వందనములను అందుకున్న జనకుడు ఆ పిల్లల యొక్క ప్రేమ వాక్యములను హృదయపూర్వకముగా అందుకొని వారల గుణములను తనలో తాను ఎంతయో మెచ్చుకొని వారల చెంత చేర్చుకొని శిరస్సులను ముద్దాడి, నాయనలారా, రామచంద్రుని ఆజ్ఞానుసారము మీరు మెలగి అతని అనుగ్రహపాత్రులు అవుదురు కాక. నేనిక్కడి నుండియే మిథిలకు వెళ్ళుచున్నానని తన పరివారము తరపున తానే భరత శత్రుఘ్నుల చెంత సెలవు పుచ్చుకొని తన పరివారముతో మిథులకు ప్రయాణమయ్యెను. ఇంకా మంత్రులు, సామంతులు, ప్రజలు, బ్రాహ్మణులు, ఋషులు ఒకరి తరువాత ఒకరు సీతారామలక్ష్మణుల దగ్గర సెలవు తీసుకుని భారమైన హృదయముతో విడువలేక అయోధ్యకు తిరిగి వెళ్ళుటకు అన్ని విధములా సిద్ధమైరి. సీతారాముల తల్లులైన కౌసల్య, సుమిత్ర, కైకేయులు దగ్గరకు వెళ్ళి వారలకు నమస్కరించి, తమ విషయమై మీరేమాత్రమును విచారించక మీ మీ కర్తవ్యములను మీరు సక్రమముగా నిర్వర్తించుచు తండ్రి అయిన దశరథుని అభిష్టములను అనుసరించి ధన్యులగుదురని ప్రార్థించిరి. మేము ఎట్టి బాధలకు గురిగాక ఆనందముగా 14 సంవత్సరములు 14 క్షణముల వలె గడిపి తిరిగి అయోధ్య చేరుకుందుమనియు, తండ్రిగారి ఆజ్ఞను నెరవేర్చుటే పుత్రుని పరమలక్ష్యమనియు, ఆ నిమిత్తమై మేము ఈ పవిత్ర వనమున ఆనందముగా కాలము గడుపుదమని ఆ తల్లులకు ధైర్యము చెప్పిరి. కైకకు నమస్కరించి తాము అరణ్యమున నివసించుటకు ఆమె ఏమాత్రము కారణము కాదనియు, ఆమె నిరంతరము పూజనీయురాలే కాని కీడొనర్చునది కాదనియు, ఆమె మేలును మరవలేమనియు, మా నిమిత్తమై మీరేమాత్రము విచారించక భరతునికి తోడుగా ధైర్యము తెలుపుతూ అతనిని చక్కగా కాపాడుకొనుచుండవలెననియు, ఏదో ఉడుకు రక్తముతో తండ్రి మరణమును నా వియోగమును భరించలేక తల్లి అయిన మిమ్మలను అనేక విధముల తోలనాడినాడనియు, అది భరతుని తప్పుగా భావించగా అతనిని క్షమించవలననియు సీతారాములు కైకను వేడుకొనిరి. ఇట్టి పవిత్ర వచనములు అనుచున్న రాముని ముఖమున కైక సిగ్గుతో చూడలేకపోయినది. ఇంతటి విశాల భావమును పవిత్ర హృదయమును గల బంగారము వంటి నా రాముని నేను ఇంతగా బాధ పెడితిని కదా. ఈ భయంకర అరణ్యమున జీవితము గడుపుటకు నేనే కారణము కదా. ఛీ, నేనెంత కిరాతకపు పని గావించి తిని, నిజముగా నేను చేసి తినా లేక రామసంకల్పమే నన్ను ఈ రీతిలో ఆడించినా, ఏదెట్లయిననేమి నేను మహాపాపిని అని తనలో తాను నిందించుకుని సీతను దగ్గరకు చేర్చి ఆనాడు చేసిన నా తప్పును క్షమించుమని కోరి తన రెండు హస్తములు గట్టిగా పట్టి, ఇంతటి పవిత్ర నారీమణికి పడరాని పాట్లు కల్పించిన నన్ను మీరు క్షమించుట న్యాయము కాదు అని కైక ఎంతో విలపించును. తన తప్పుడు తాను హృదయపూర్వకముగా తెలుసుకుని బాధపడెను. ఈ విధముగా అందరూ వారి వారి స్థానములను అనుసరించి సీతారామ లక్ష్మణుల సెంత సెలవు తీసుకుని ఎవరి రథములందు వారు ఆసీనులైరి. సీతారామ లక్ష్మణులు ప్రతి రథము దగ్గరకు వెళ్ళి అందరినీ మరొక తూరి పలకరించి ధైర్యము చెప్పి ఒక్కొక్క రథమునే కదిలించుచూ వచ్చిరి. గురువగు వశిష్ఠులు వారి పాదములకు సీతారామ లక్ష్మణులు నమస్కరించి తమకు తమ ధర్మపత్నికి మా వలన చాలా శ్రమ కలిగెను. ఈ అడవిలో తమ సేవలు చేయవలసినంతగా చేయలేకపోయినందుకు క్షమించమని వారికి నిలుచుటకు సెలవు దయచేయమని ప్రార్థించిరి. ఋషి, జ్ఞాని, బ్రహ్మఋషి అయిన వశిష్ఠుల వారికి కూడా వారి భక్తి శ్రద్ధలను ధర్మ మార్గమును వర్ణించుటకు సాధ్యము కాలేకపోయెను. వారిని విడిచి ముందుకు పోలేకపోయినారు. మువ్వురు ఒకచోట నిల్చుని హస్తములు జోడించి కదలిపోవు రథముల వారికి నమస్కరించుతున్న దృశ్యము ఎట్టి కఠినమైన బండలనైనా కరిగించగలవన్నట్లు తోచినది అరుంధతి వశిష్ఠులకు. తదుపరి నిషాధిపతిని అతని పరివారమును చూచి శ్రీరాముడు అతనిని సోదరుని కన్నను మిన్నగా కౌగిలించుకుని అతని వియోగ దుఃఖమును అనేక విధముల ఓదార్చుచు బోధను గావించెను. గుహుడు చేయునది లేక రామపాదములకు నమస్కరించి గుండెలను బండలుగా చేసుకుని వెనుకకు తిరుగుచూ పయనము గావించెను. వారందరూ వెళ్ళునంత వరకు సీతారామ లక్ష్మణులు ఒక వృక్షఛాయందు నిల్చుని ఉండిరి. ఇంతలో జనక మహారాజు తన పరివారముతో బయలుదేరిరి.
రామలక్ష్మణులు అత్తమామలకు నమస్కరించిన తోడని సీత తల్లిదండ్రులకు నమస్కరించెను. ఆమెను కౌగలించుకుని శిరస్సును ముద్దాడి, అమ్మా, నీ సాహసము నీ పతిభక్తి మాకు కీర్తి తెప్పించినవి. నీ వలననే మా వంశము పావనమైనది. ఇట్టి పుత్రికను కన్నందుకు మేమే జన్మమున ఏ నోము నోచితిమో దాని ఫలమే ఈనాడిట్టి కీర్తిని అందుకోగలుగుతున్నామని అనేక విధముల వర్ణించి, నీకెట్టి కొరతయు ఉండదు. రామచంద్రుడు నీకు ప్రాణము, అతని ఛాయలయందుండు నీకే కొరతయు ఉండదని మాకు తెలుసు. అయినను ఉపాధి భేదముచే ఇట్టి సమస్యలు అప్పుడప్పుడు కలుగుట దైవలీల అని అనేక విధముల వేదాంతమును బోధించి వారును వారి పరివారమును బయలుదేరిరి. ఈ వచ్చిన రెండు రాజ్యముల పరివారములు పూర్తిగా బయలుదేరి కొంత దూరము పోవు వరకు సీతారామ లక్ష్మణులు ఆ వృక్షఛాయ యందే నిలుచుండి అక్కడి నుండి పర్ణశాలకు తిరిగి వచ్చి చేరి భరత శత్రుఘ్నుల భక్తి శ్రద్ధలను, వారి ప్రేమ ఆదర్శములను గురించి, ప్రజల యొక్క అభిమానములను గురించి అనేక విధములుగా రాముడు చెప్పుచుండా సీత లక్ష్మణుడు అతి శ్రద్ధతో ఆలకించుచు వారి ఎడబాటునకు కొంత యోచించుచు మధ్య మధ్య తమ తండ్రి అయిన దశరథుని మరణవార్తను హెచ్చరించుచు కొంత కృతజ్ఞతారూపమైన ప్రేమను అర్పించుచు కంటినీరు పెట్టుచుండిన సీత లక్ష్మణులను చూచి రాముడు చిరునవ్వుతో వారలకు జీవిత రహస్యములను బోధించుచు ఈ రీతిగా ఆనాడు కాలమును గడిపిరి. మునులు, బ్రాహ్మణులు, ఋషులు, భరత శత్రుఘ్నులు, కౌసల్య, సుమిత్ర, కైకేయి రాణులు, మంత్రులు, ప్రజలు రాముని వియోగమును సహించలేక చింతాక్రాంతులై గడచిన 5 దినములలో రామలక్ష్మణ సీతాది త్రిమూర్తులు చూపిన ఆదర్శమును, వారి ప్రేమ, కరుణ, దయారసమును, వారి వాగామృతమును తలుచుకుంటూ ఆహార నిద్రలన్నది మరచి రాత్రి పగలని తలంచక మార్గమునందెందునూ నిలవక ప్రయాణము సాగించుచు రెండవ దినమున గంగానదిని దాటిరి. అక్కడ నిషాధిపతి ఆ పరివారమునకు తగిన భోజనాదులు ఏర్పాటు చేసెను. కానీ రామ లక్ష్మణ సీతా వియోగమున దుఃఖించుచున్న వారలగుటచే ఎవ్వరునూ ఏమీ ఆరగించలేదు. ఏదో గుహిని తృప్తి నిమిత్తమై అందరూ ముట్టిపారవేయుచూ వచ్చిరి. కడకు గుర్రములు సహితము మేత మేయలేదు, నీరు త్రావలేదు. ఈ దృశ్యమును గమనించిన వశిష్ఠుల వారు శ్రీరాముడు సర్వభూతాంతరాత్మ, తానే సర్వభూతములందు ప్రజ్ఞాన స్వరూపుడై చైతన్యమునందించుచున్నాడని అందరికీ బోధించుచూ వచ్చెను.
తిరిగి వారెక్కడనూ విశ్రాంతి తీసుకొనుటకు అంగీకరించక సరాసరి అయోధ్యకు చేరవలనని భరతుడు సంకల్పించుట చేత రామచంద్రుని పవిత్ర పాదుకులను ప్రజలకు చూపి ధన్యులను కావించవలెనను ఇచ్ఛచేత ప్రయాణమును సాగించిరి. మూడవ దినము సరయూ నదిని గోమతిని దాటి నాలుగవ దినము అయోధ్య నగరమును సమీపించిరి. ఎప్పుడు భరత శత్రుఘ్నులు రామలక్ష్మణ సహితముగా అయోధ్యను ప్రవేశింతురా అని కన్నులు కాయలు కాచినట్లు కాచుకున్న ముసలి బ్రాహ్మణులు, స్త్రీలు, పిల్లలు వారి రథముల శబ్దములు వినగనే వీధులలో ప్రవేశించి రామచంద్ర ప్రభువు ఎక్కడా ఎక్కడా అని ఆతురతతో అన్ని రథములను చూచుచూ వచ్చిరి. కానీ కొంత చీకటి పడటము చేత తెల్లవారి చూడవచ్చునని ఆశతో కొండంత ప్రేమతో కాచుకొని ఉండిరి. తెల్లవారి లేచిన తోడనే సీతారామ లక్ష్మణులు రాలేదనియు శ్రీరామ పాదుకులు మాత్రమే అయోధ్యకు చేరినవనియూ విని కొంత ఆశ కొంత నిరాశలకు గురి అయిరి. భరతుడు గురువుగారిని మంత్రులను రప్పించి రాజ్యసూత్రముల అప్పగించి తగిన రీతిగా వారికి నచ్చజెప్పి శత్రుఘ్నుని పిలిచి తల్లుల సంరక్షణార్థము నీవు తగిన చర్యలు తీసుకునవలెనని బోధించెను. బ్రాహ్మణులను పండితులను పిలిపించి చేతులు జోడించుకుని నమస్కరించి, మీ ఆజ్ఞ ప్రకారము నేను నడుచుకుందును. గొప్పవైనను చిన్నవైనను మీరు సంశయించక మీ కోరికలను తెలుపుడు, వాటిని నేను నెరవేర్తును అని తెలిపెను. ప్రజలను పిలిపించి దేశీయులను సమావేశపరిచి వారికి తగినట్లు తెలిపి రాముని సంభాషణల సారాంశమును ప్రజలకు వినిపించి ఈ 14 సంవత్సరములు రామపాదుకులే మన అందరి రక్షగా భావించి పాదుకులే పరిపాలన చేయుచున్నవన్న లక్ష్యమును అందరి హృదయములందు తలంచి మనము రామచింతనతో జీవించవలెను. తదుపరి శ్రీరాముడు మనకు ప్రభువుగా నిలచి ప్రత్యక్ష పరిపాలన కొనసాగించును. ఆ ప్రియమైన దినమునకై మనము కాచుకొనుటే మన కర్తవ్యమని తెలిపెను. గురువు, పండితులు, ఋషులు, పురోహితులు, మంత్రులు, పురప్రముఖులు, ప్రజలు అందరి ఆనందమును పురస్కరించుకుని అందరి అభిప్రాయమును అందుకొని రామపాదుకులను సింహాసనమును ప్రతిష్ఠించుటకు తగిన ముహూర్తమును నిర్ణయించుకుని ఆ ఉత్సవమునకు తగిన ఏర్పాట్లు మహావైభవముగా గావించెను. ఆ వైభవము పూర్తి చేసుకుని తల్లులైన కౌసల్యకు, సుమిత్రకు, కైకకు నమస్కరించి పాదుకులను శిరస్సున దాల్చి తన సర్వబాధ్యతలు పాదుకులే పరిపాలించునని నమస్కరించి గురువు అనుమతిని పొంది నంది గ్రామమునకు వచ్చెను.
ఆ ధర్మధురంధరుడు, ఆ ధైర్యశాలి ఆ గ్రామములో ఒక చిన్న పర్ణశాలను నిర్మించుకుని రామలక్ష్మణులు ధరించినట్లుగా జడలను ధరించి, మునుల వల్కలములను ధరించి, భూమిలో ఒక చీకటి బిలమును త్రవ్వుకొని ఆహార పానీయములందును వస్త్రధారణ ఎందును మునుల వలె కఠిన వ్రతమును పూనెను. దేవేంద్రుడు కూడా కొనియాడెడి అయోధ్య నగరము భోగములను, కుబేరుడు కూడా కొనియాడెడి భాగ్యములను తృణప్రాయమని తలంచి భరతుడు వైరాగ్యముతో ఆ పల్లెయందు ఆ పర్ణశాలలో ప్రకాశించి పరులకు కనిపించక రామచంద్రుడు అయోధ్యకు చేరు వరకు తానెవ్వరినీ చూడనని ప్రతిజ్ఞ పూని రామచంద్రుని రాకకై తాను రామచింతన చేయుచూ కాలము గడుపుచొచ్చెను. అతని దేహము అనుదినము దుర్బలమయ్యెను. అతని తేజస్సు బలము అధికమయ్యెను. ముఖవర్చస్సు దేదీప్యమానమయ్యెను. రామభక్తి దినదిన ప్రవర్ధమానమయ్యెను. మనసు పరిశుద్ధమైన పాలుగా మారెను. తారాగణములు హృదయాంతరాలమున ప్రకాశించెను. ఓం శ్రీ సాయిరాం. ఇంతటితో రామకథ రసవాహిని ప్రథమ భాగము సమాప్తము. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.